హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇలా ఉన్నాను, ఫుల్ బిజీ. బట్టలు అయితే 10 రోజులు అవుతుంది ఉతికి. ఈ చెనిక్కాయలు ఒలిసి వాటిని రెడీ చేయడంలో బిజీ అయిపోయి అవైతే ఇంకా ఉతకలేదు, పక్కన పెట్టేసిన. ఏంటంటే ఇల్లంతా దుమ్మే, ఏం చేయాలా, అందుకోసం దాంట్లో జోలికి పోలే. నిన్నటికి అయిపోయింది. నిజం చెప్పాలంటే దేవుడికి దీపం కూడా పెట్టలే. కార్తీక మాసం లేదు, సోమవారం లేదు, శుక్రవారం లేదు, శనివారం లేదు. మా ఇంట్లో ఒక దరిద్రం ఉంది. ఆ దరిద్రంతో ఏది లేదనుకోండి, దేవుడు లేదు, దయ్యం లేదు, మంచి లేదు, చెడు లేదు, అట్ట అయిపోయింది ఇంట్లో పరిస్థితి. ఎప్పుడు గుడ్లు, చేపలు, చికెను, మటను దేవుతానే ఉంటాము ఇంట్లో. దేవుడు అనేది మర్చిపోయినాము. దేవుడిని మర్చిపోతే మనం దరిద్రం అని అర్థము, నాకు తెలుసు ఆ విషయము, కానీ తప్పదు కాబట్టి దేవుని జోలికి ఇంకా పోలేదు. ఏమో ఈరోజన్నా అన్నీ ఇంకా పనులు అయిపోయినాయి కదా, బట్టలు అన్నీ ఉతికేసి వాన స్టార్ట్ అయింది మళ్ళీ. ఇళ్ళన్నా క్లీన్ చేద్దాంలే అనుకుంటున్నాను. ఇంట్లో బంక బంక ఉంది, ఇంట్లో కూడా తుడిచి చాలా రోజులు అయింది. ఎందుకంటే ఆ చెనక్కాయలు ఉంటే శనగింజలు నెమ్ము ఎక్కుతాయని చెప్పి ముందే నెమ్ముగా ఉంది ఇండ్లు కూడా, అందుకోసం అని చెప్పి అట్లే ఉన్నాయి. బట్టలు అయితే చాలా ఉన్నాయి ఉతికేటి, ఆరుతాయో ఆరవో, ఆరని ఆరకుండా పోని వాన పడుతుంది కానీ ఉతకాలని చెప్పి అన్నీ అయితే మిషన్కి వేసిన. 2 వాయిలు అయిపోయినాయి. ఎర్రదుమ్ము, చెనక్కాయల దుమ్ము ఎర్రదుమ్ము కదా, అది పోవాలంటే చాలాసేపే మిషన్కి వేయాలి. సర్పు కూడా ఒక్కొక్క వాటికి రెండు రెండు పొట్లాలు వేస్తాను, 10 రూపాయలు టైడ్ పొట్లాలు. ఎందుకంటే నీళ్ళు చల్లగా ఉంటాయి, మురికి బెరిని పోదు. ఎండాకాలం అయితే మురికి బాగా పోతుంది, నీళ్ళు కొంచెం వేడిగా ఉంటాయి కాబట్టి అందుకోసం అని చెప్పి సర్పు అయితే ఎక్కువ వేసిన. జిబ్బులు వేయాలా, అట్లే వేస్తే పిల్లలు జిబ్బులు ఫెయిల్ అయిపోతాయి. ఇట్లా జిబ్బులు వేసి గుండీలు పెట్టి అన్నీ వేసి వేస్తేనే మిషన్లో, లేకుంటే గుడ్డలన్నీ పాడైపోతాయి. వీడియోలు పెద్ద పెద్ద వీడియోలు తీస్తే వాచ్ అవర్స్ మళ్ళీ వచ్చేదేమని చెప్పి ట్రై చేస్తాను. ఎక్కువ మంది చూడలేదు, ఎందుకంటే మర్చిపోయినారు కాబట్టి. నేను వీడియోలు తీయడం చాలా రోజులు అయింది కాబట్టి. నేను వీడియో ఒక 4 నిమిషాల వీడియో ఏమో చేస్తే 10 మంది ఏమో చూసినారు, ఒక్కరేమో లైక్ చేసినారు. అబ్బా, ఆ ఒక్కరు ఎవరో కూడా తెలియదు. లైక్ చేయడం 10 మందిలో 5 మంది కూడా లైక్ చేయాలనిపిల్ల, ఎందుకంటే మనము దాన్ని ఒక ప్రొఫెషన్గా చేయలేదు కాబట్టి లైక్ చేయలేదు అనమాట. మనం నీట్గా రెడీ అయ్యి పనులన్నీ పక్కన పెట్టి నీట్గా రెడీ అయ్యేదంతా వస్తుంది. మామూలుగా ఎట్లుంటానో అట్లనే తీస్తా వీడియోలు, అది నచ్చదు. ప్రొఫెషన్గా తీయాలా అని చెప్తారు, కానీ మనకు టైం కుదరదు. పిల్లలు ముగ్గురిని రెడీ చేసి వారికి క్యారీ పెట్టి వాళ్ళన్నీ చూసుకొని ఇంట్లో పని ఎక్కువ అయిపోతుంది నాకు. కొందరు ఎట్లా చేస్తారేమో, వాళ్ళ ఓపికకి నిజంగా హ్యాట్సప్. ఇదిగోండి ఈడ వేసినాము శనగ్గింజ విత్తనాలు. ఆ ఇంట్లో పట్టక ఇదిగో వరుసగా వాకలి మూలక పెట్టేసినాం.
ఇవి ఎన్ని సేర్లు కూడా కొలిచినాను కానీ గుర్తులేదు, రాసి పెడదాం అనుకున్నా మర్చిపోయినా. ఎన్నిసార్లు అవుతాయో మరి. మొత్తం ఎన్ని 7 సంచులు ఏమో ఉన్నాయి. ఆ ఇంట్లో 2, ఈ ఇంట్లో 5. ఇవన్నీ ఇంకా ఓపెన్ చేసే పెట్టినా, ఎందుకంటే నెమ్ముగుండాయి ఆరుతాయిలే అని చెప్పేసి. ఎక్కడా ప్లేస్ లేదు చూడండి పిల్లలు కూర్చొని చదువుకోవడానికి కూడా. ఈ పక్క 3 మిషన్లు, ఇదొకటి చిన్న మిషను, అది జిగ్జాగ్ మిషను, ఇది పెద్ద మిషను, ఇది టీవీ టిపాయ్. బుక్కులన్నీ ఈడ సర్దుకున్నారు. ఈ సందులో కొంచెం కూర్చొని పాపం సాయంత్రంగా రాసుకుంటారు ముగ్గురు, ఒకరి మీద ఒకరు కూర్చొని కొట్లాడుకుంటా. మా లడ్డమ్మ అయితే అసలు ప్లేస్ ఇది. ఈ నెమ్ముకు నిజం చెప్పాలంటే బియ్యం కూడా చెడిపోయినాయి చూడండి. ఇంట్లో అంత నెమ్ము వస్తుంది మా ఇంట్లో చూడండి, బియ్యం ఎట్లా చెడిపోయినాయో. అందుకోసమే ఇండ్లు తుడిచాలంటే భయం వేస్తుంది నాకు. కింద ఇట్లా అడుగున ఆడికి సంచి పట్టలేసి ఇద్దాం మేము వేసిన కదా కింద బియ్యం పెడతాము, అయినా కానీ చూడండి గడ్డలు కట్టిపోయినాయి బియ్యము, చాలా గడ్డలు కట్టిపోయినాయి. ఇవి మొన్న కొనుక్కున్నాము 5 ప్యాకెట్లు, ప్యాకెట్ వచ్చి 2700. మా బియ్యం అమ్ముకున్నాను ఈసారి వడమన్న అట్లా వాన పడలేదని మళ్ళీ కొనుక్కున్నాం. ఇవైతే అన్ని మూటలు మూటలు బుక్కులు అనమాట. మా వీణక్క బుక్కులని ఎర్రగడ్డలకి వేయద్దు మమ్మీ అట్లే పెట్టని చెప్పి సంచులు వేసి ఒకదానికి ఒకటి పెట్టేసింది. ఇవి బుక్కులే. బుక్కులు ఏడంటే ఆడ, పెన్నాలు ఏడంటే ఆడ, మిషన్కి ఈ మధ్య ఇంకా పని పెట్టలే కదా. గుడ్డలు అయితే వచ్చినాయి. ఇదిగో ఈ 4 జాకెట్లు ఉన్నాయి, దీంట్లో 4 జాకెట్లు ఉన్నాయి. కుట్టాల, ఎప్పుడు కుట్టాలనేమో. పెన్నాలు అయితే చూడండి ఒక ట్రైవ్ అయ్యి పెన్నాలు ఏమో ఇంటి నిండా అంటే పెన్నాలు రాయవు. ఏడేమో తెచ్చుకునేటివి పెరికేసి బుర్రలన్నీ ఆడ పెట్టేస్తారు. ఇది పెద్ద స్టవ్ కడిగిన ఈ స్టవ్ మీద చేసిన, అది చిన్న పెద్ద స్టవ్ అంటే ఇంట్లో చిన్న స్టవ్కి మంటే రాలే. మొన్న ఏం చేసినామంటే కడిగినాము, బయట పెట్టి కడిగితే ఏమైందంటే అస్సలు ఇదైతే మంటే రాలా, ఇది మంట రాలా, ఇది బాగా వస్తుంది. ఇంకా ఆన్ పని చెప్పి మొత్తం సెట్ సెట్ ఇది మొత్తం ఇది రెండు 400 మీషోలో బుక్ చేసిన. అంటే ఇట్లా పైప్తో సహా వచ్చినాయి, కిందది పైదన్ని. ఇది ఇట్లా పెట్టుకోవడానికి కూడా బాగా ఈజీగా ఉంది, మంట పక్కకి పోకుండా బాగా వస్తుంది. ఇప్పుడు మంట బాగా వస్తుంది, అందుకని పెద్ద స్టవ్ ఎత్తి పెట్టేసిన అనమాట. చిన్న ఈ స్టవ్ వాడతాను మళ్ళీ. ఇన్ని రోజులు ఇది మంట రాలేదని చెప్పి పక్కన పెట్టేసి అది మొత్తం స్టవ్వే బుక్ చేద్దాం అనుకున్నాము. స్టవ్ మొత్తం ఆన్లైన్లో 1500 చూపించింది. 1500 ఎందుకులే 400తో అయిపోయేదానికి అని చెప్పి ఇది ఇంకా కడిగి ఎత్తి పెట్టేసిన. వాన పడుతుంది.
ఎవరో ఆ పక్క మునక్కాయలన్నీ పెరుక్కోమన్నారు. పొద్దున్నే ఇదాన్ పోతాండి, మా మునక్కాయలు బాగుండాయి పెరికేయచ్చు కదా, మా ముదిరినాయి అన్నాడు అయ్యప్ప. పెరుకుదాంలే అనుకుండే లోపల పెరికేసుకొని వెళ్ళిపోయినారు. అడగను కూడా లేదనమాట. ఓ రోజేమో మా అత్తకు, మా పెద్దత్తకు 10 కాయలు పెరికిచ్చిన, మా పెద్దమ్మకు 10 కాయలు ఎత్తుపోయినా. ఉండాయిలే మా చెల్లెలకు రెండు ఇద్దాంలే అనుకుంటే లోపలే ఇంక నేను ఒక రోజు చేసుకున్నాం అనుకుంటే లోపలే పెరికేసుకొని వెళ్ళిపోయినారు. పోనీలే, వాళ్ళకు రుణం ఉండదు తినాలని. చూడు మా యప్ప ఏదో పూసినాడు తర్వాత గుడ్డలన్నీ మా వీణక్క అయిపోయినట్టు ఎవరెప్పరు. రెండు ఆయిలు ఉతికినాక అయిపోయింది, పోయి చేయాలి. ఆ స్కూటర్ నిన్న యాడనో పడేసినాడు మా యప్ప ఫుల్గా తాగేసి. అది స్టార్ట్ చేస్తే మళ్ళీ ఆగిపోవడంలే. రాత్రి ఒక గంట సేపు అట్టే గురు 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 అంటానే అంటానే ఆగిపోయింది. ఇంకా అది ఎప్పుడు స్టార్ట్ అవుతుందో ఏమో. నిన్న తిన్నాము కదా, చూడముచ్చటగా ఉంటుంది మా జంట చూసేదానికి అనుకుంటారు. తినిన తర్వాత వెళ్ళిపోయినాడు అనమాట తాగను. ఇంకా సాయంత్రం 9కి అట్ట వచ్చినాడు, యాడనో పడిపోయినాడు. ఎవరో నీళ్ళు చల్లి సక్కాయ మీద నెత్తి మీద మళ్ళీ బండిలో పంపించినారు. ఇంటికి వచ్చి ఇంటికాడ పడిపోయినాడు. ఇంకా మా అన్న వాళ్ళు పిలుచుకొని వచ్చేసరికి ఇంకా తంతారని చెప్పి దింకొని వెళ్ళిపోయినాడు. ఇప్పటికి రాలే. అట్టుంటుంది అనమాట ఇంట్లో సంసారాలు కొన్ని చెప్పుకుంటే ఇట్టుంటాయి, బయట చూసేదానికి గొప్పగా ఉంటాయి అన్నమాట. అది.